Electronic media and print media మా నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలక్షన్లో చేసిన వాగ్దానాలను గురించి చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడినారు, ఎలక్షన్ల ముందర వాళ్ళు ఏం హామీలు ఇచ్చినారనేది ఒకసారి చూస్తే, ప్రజలకు అరిచేతిలో వైకుంఠం చూపించి ఎన్నికల హామీలతో కన్నికట్టు చేసి మాయామర్మం చేసిన చంద్రబాబు నాయుడు the great మోసగాడు ఎట్టేలకు తన ముసుగును మొత్తం తీసేశాడు. హామీలు ప్రజలకిచ్చి అధికారంలోకి వచ్చారో ఇవాళ హామీలను నెరవేర్చలేమని, పథకాలు ఇవ్వలేమని నిక్కచ్చిగా ప్రకటించి ప్రజలను దగా చేసినాడు. సాక్షాత్ స సచివాలయంలోనే ఆయన ప్రకటన చేయడం జరిగింది. ఎలాంటి సంకోచం కానీ భయం లేకుండా, వణుకు లేకుండా ఒక్క చంద్రబాబును మాత్రమే ప్రజలను మోసం చేయగలిగినాడు. చంద్రబాబు అధికారం లేకొస్తే చంద్రముఖిని మళ్ళా లేపినట్టేని, పుల్లి నోట్లో తల పెట్టడమేనని మా నాయకుడు ఎన్నికల సమయంలో చేసిన హెచ్చరిక హెచ్చరిక మరోసారి నిజమయ్యాయి. మాట ఇచ్చి తప్పిన చంద్రబాబు నాయుడు మాట మీద నిలబడే జగన్మోహన్ రెడ్డి గారిని ఇవాళ ప్రజలు గుర్తు తెచ్చుకునే పరిస్థితులు రావడం జరుగుతుంది. జగన్ గారి విశ్వసనీయతను, ఆయన చిత్తశుద్ధిని, సంకల్పం ఎంత గొప్పదో మరొకసారి ఈ సందర్భంగా అందరికీ గుర్తు చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఏడు ఒకటి ఇరవై ఐదు ఆయన మాట్లాడేది, అభివృద్ధి చేసే సంపద సృష్టించబడుతుంది, సంపదను సృష్టిస్తేనే ఆదాయం పెరుగుతుంది, ఆదాయం పెరిగితేనే మళ్ళా డబ్బులు సంక్షేమానికి అభివృద్ధికి ఖర్చు పెట్టే పరిస్థితి వస్తుందని, ఇవన్నీ చేసి రాబోయే రోజులలో నేను చెప్పిన ఫిలాసఫీ ప్రకారం మోర్ మనీ ఉంటే మోర్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెడతాం, మోర్ గ్రోత్ రేట్ వస్తుంది, మోర్ రెవెన్యూ వస్తుంది, స్టెబిలిటీ వస్తుంది. ఆ స్టెబిలిటీ వస్తేనే ప్రజలకు ఎంపవర్మెంట్ జరుగుతుంది, మేము చెప్పిన సూపర్ సిక్స్లు ఇంకా బెటర్గా ఇస్తాము అని చెప్పడం జరిగింది. అవి ఇవ్వడానికి మేము చేస్తామని చెప్పడం. కానీ ఇంకొకసారి చంద్రబాబు నాయుడు సుదీర్ఘమైన రాజకీయ అనుభవము, ఎలక్షన్ల కంటే ముందు, అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, విడిపోయిన తర్వాత ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలియదా? కేవలం ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకోవడానికే తప్ప కేవలం ఎలక్షన్ల ముందర సూపర్ సిక్స్లు అని చెప్పి ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకొని ఈరోజు సూపర్ సిక్స్ లేవు, డూపర్ సిక్స్ లేవు, మీరు నమ్మి మోసపోయి నాకు ఓటేసినారు, మీకు నేనేం పని చేయాల్సిన అవసరం ఉందని నిక్కచ్చిగా చెప్పడం జరిగింది. అంటే ఒకసారి చంద్రబాబు నాయుడు నైజం మనం ఒకసారి చూడాల్సి. నేను చాలా ఆర్థికవేత్తను, నాకు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది. అంత అనుభవం ఉండే నాయకుడు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని తెలిసి కూడా ఎందుకు హామీలు ఇచ్చినాడు అంటే కేవలం ప్రజలను మోసం చేయడం తప్ప ఇంకొకటి కాదనేది మాత్రం మనం అందరం కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోవాలని వాళ్ళకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రభుత్వం ఏర్పాటు తొమ్మిది నెలలు కావస్తుంది. తొమ్మిది నెలల్లో దాదాపు లక్ష పంతొమ్మిది కోట్ల అప్పులు తీసుకొచ్చినారు. మరి ఈ అప్పులు ఎక్కడ సంపద సంపద సృష్టించినారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారు, ఆర్థికంగా ఏంది కలిసి వచ్చిందని మాత్రం మనకు మనకు నిజం కావాల్సిన అవసరం ఉంది. ఒక ఉద్యోగాన్ని ఇవ్వకుండా ఉన్న ఉద్యోగాలనే తీసేసి వాళ్ళని రోడ్డు మీదగా పెడుతున్నది నిజం కాదా? వాలంటీర్ను గ్రామ గ్రామ వార్డు సచివాలయం పోస్టులను కుదించడం దగ్గర నుంచి బేవ beverage corporation, fibre net corporation, A P M D C A P M D C field అసిస్టెంట్స్లు, వైద్య ఆరోగ్య శాఖలు, ఆయా శాఖలు లక్షల మంది ఉద్యోగాలను తొలగించిన మాట వాస్తవం కాదా? జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతోనే ఒక విజన్తో సముద్ర తీరం ఆధారిత ఆధారితంగా ఆర్థిక వ్యవస్థను శ్రీకారం చుట్టి ప్రభుత్వ రంగంలోకి మూడు పెద్ద పోర్టు హార్బర్లను నిర్మిస్తుంటే వాళ్ళను మీ వాళ్లకు తెంగనమ్మాలనుకోవడం అన్నది వాస్తవం కాదా చంద్రబాబు నాయుడు? ఆరోగ్య రంగంలో విప్లవాత్మక మార్పులను కొన్ని మెడికల్ కాలేజీలతో పాటు మరికొన్ని మెడికల్ కాలేజీలను కట్టడంతో పాటు మరికొన్ని మెడికల్ కాలేజీలను శరవేగంతో నిర్మిస్తున్న నిర్మిస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పద పదిహేడు కాలేజీలను కూడా ఇప్పుడు మీ మనుషులకు తెగనమ్మే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేయడం వాట వాస్తవం కాదా? సంపద సృష్టి ఎక్కడ జరుగుతుంది? సంపదలు ఏమైనా సృష్టిస్తారంటే అది మీకోసమా తప్ప మీ నాయకుల కోసమా, లేకుంటే చంద్రబాబు నాయుడు గారి మనుషుల కోసం తప్ప ఎవరి కోసం కాదనేది మాత్రం ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇసుక మద్యం మాఫీలు నడిపే మీ కార్యకర్తల జోయిలోకి డబ్బులు నింపడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రజలకు ఒక్క పైసా ఇవ్వడం లేదు. ఇసుక, మట్టి, క్వారీ, ఫ్లయాస్ ఇవన్నీ కూడా వదలకుండా మొత్తం మీ వాళ్ళు దోసుకోవడం జరుగుతుంది. ప్రతి నియోజకవర్గాన్ని ప్రతి ఒక్క పనికి కూడా ఎమ్మెల్యేలకి ఎంతో కొంత ముట్ట చెప్పండి ఈ రకంగా సప్ప సంపదను సృష్టించి మీ వాళ్ళకి జరుగుతున్నది తప్ప మరి ఎవరికి కానే కాదు. మేము ఉన్నప్పుడు మా మీద మాట్లాడుతుంటే అవన్నీ కూడా ఇప్పుడు చాలా ఘోరంగా మొత్తం మనం ఆల్రెడీ ఒకసారి పేపర్లు కూడా చూడడం జరిగింది. వాళ్ళ తెలుగుదేశం కార్యకర్తలే పాణ్యంలో కొట్టుకోవడం జరిగింది. ఈ టిప్పర్లకు వసూలు చేసే దాని మీదనే ఒకరొకరు కొట్టుకునే పరిస్థితి ఉండడం జరిగింది. మనం ఇప్పుడు అంతా కూడా తెలుగు ఇప్పుడు తెలుగుదేశం ఉండే నాయకులందరూ కూడా బ్రాందీ షాపులు మొత్తం జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తే మాత్రం తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు మాత్రం క్వాలిటీ మద్యం అంటే బాగా ప్రజలు తాగండి, మీరు మీకు ఏం అవసరం లేదు, మీకు తాగడానికి మాత్రం మేము బ్రాందీ షాపుల బార్ల కంటే ఘోరంగా మీరు మామూలుగా ఎక్కడన్నా కళ్ళు షాపుల దగ్గర అంతకుముందు మొత్తం అందరూ బయట కళ్ళు కాంపౌండ్లో బయట కూర్చొని తాగుతున్నారు. అంతకంటే మించి మీకు బయట మేము రోడ్ల మీద అయినా కానీ మొత్తం ఈ బ్రాందీ షాపులకు ముందర ఉండే స్థలాలలో కానీ రోడ్ల పైన కూడా మీకు తాగడానికి కూడా మిమ్మల్ని ఎవ్వరం ఏమనం ఖచ్చితంగా తాగండి అని వాళ్ళకు పర్మిషన్ ఇచ్చే విధంగా ఈరోజు కర్నూలులో ఉండే మొత్తం కర్నూలు మొత్తం మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మొత్తం ఊళ్ళల్లో బెల్ట్ షాపులు తప్ప ఈ బ్రాందీ షాపులకు మొత్తం మామూలుగా పర్మిట్ షాపులు లేకుండానే మొత్తం ఎక్కడంటే ఎక్కడ కూర్చొని తాగడానికి కూడా పర్మిషన్ ఇచ్చిన పరిస్థితి ఈరోజు తెలుగుదేశంలో చూడడం జరుగుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పిందంతా సంపద సృష్టి అనేది వట్టి మాటలు అనేది చెప్పకనే ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం. ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేమని ముసుగు తీసేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ విషయాన్ని ప్రజలకు నెమ్మదిగా స్లోగా ఎక్కించే ప్రయత్నం చేద్దాం. ఇందు భాగమే ఇది కొత్త నివేదికలు ఇచ్చి తాను చేసిన సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ వాగ్దానాలు అమలు చేయలేక ప్రజలకు ఇవ్వడానికి మనసు రాక వారికి ఇచ్చే తగిన రీతిలో పరిపాలన చేయలేక చేతగానితనంతో అసమర్థతతో కొట్టి మిట్టాడుతున్న చంద్రబాబు నాయుడు ఈ నేరాన్ని జగన్మోహన్ రెడ్డి మీద నెట్టడానికే తప్ప నెట్టడానికి ఇప్పటికే కుట్రలు చేస్తూ ఉన్నారు. ప్రపంచం తీవ్రంగా సంక్షోభంలో నెట్టివేసిన ఆర్థిక వ్యవస్థను తీవ్రంగా దెబ్బతీసిన కోవిడ్ లాంటి సంక్షేమంలో కూడా ప్రజలకు కన్నబిడ్డలుగా కాపాడుకున్న ప్రభుత్వం మీద నిందలు వేసి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇందు భాగమే తాజాగా ఆయన చెప్పిన నీతి ఆయోగ్ నివేదిక అనేది మాత్రం మనం ఖచ్చితంగా చూడాల్సిన అవసరం ఉంది. అంటే నీతి ఆయోగ్ పెద్ద చంద్రబాబు విడుదల చేసిన రిపోర్ట్ చూస్తే ఇది చాలా ఆశ్చర్యంగాను, ఒక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పనితీరు చెప్పాలంటే ఒక ఏడాది తర్వాత లేదు ఏడాది పోల్చి చూడడం సహజం. అంతేకాకుండా గత పదైదేళ్ల కాలంలో ప్రగతి ఎలా ఉందని అనేది అనేది ఇయర్ బై ఇయర్ కూడా చూస్తారు. లేదంటే గత ఐదేళ్ల తర్వాత ఐదేళ్లతో పోల్చి చూస్తారు, లేదంటే రెండు శతాబ్దాల మధ్యన తేడాను చూస్తారు. సహజంగా ఎవరు చేసే పని ఇది. కానీ మన అలాగే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసే నాయకుడు ఆయన నేతృత్వంలో పనిచేసిన ప్రభుత్వ తీరును, ఆయన పనిచేసిన ఐదేళ్ల కాలాన్ని అంతకుముందు నాయకుడు చేసిన ఐదేళ్ల కాలాన్ని పోల్చి చూస్తారు. ఇద్దరి నాయకుల మధ్య తేడా ఏమిటి, ఎవరి తీరు ఎలా ఉంది అనేది పోల్చే విషయంలో సహజంగా పాటించే విధానం ఇది. కానీ చంద్రబాబు నాయుడును చూపుతున్న నీతి ఆయోగ్ నివేదికలో చంద్రబాబు దిగిపోయిన రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది ఆర్థిక సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన ఐదేళ్ల కాలంలోని రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో పోల్చి చూస్తున్నారు. రెండు పరిపాలన కాలంలో ఎంపిక చేసిన రెండు సంవత్సరాల మధ్య పోలిక చూడడం వెనక ఏమి జరుగుతుంది అనేది ఆసక్తి ఆసక్తికరమైన విషయం. అందులో చంద్రబాబు నాయుడు గత పరిపాలనా కాలం అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కోవిడ్ లాంటి సంక్షోభం ఏమీ లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండున్నరేళ్ల పాటు కోవిడ్ ప్రపంచం మీద దాడి చేయడం జరిగింది. మన దేశం కాదు, ప్రపంచ తీవ్రంగా ఆర్థికంగా తీసుకోవడం తీసుకోవడం వచ్చింది. ఆర్థిక వ్యవస్థలు దారుణంగా దెబ్బతిన్నాయి. ఉత్పత్తి లేదు, చేసిన వాటిని ఎగుమతి చేసే వీలు లేదు, పంపిణీ వ్యవస్థలు లేదు. రెండు వేల ఇరవైలో మొదటి వేవులో, రెండు వేల ఇరవై ఒకటిలో రెండో వేవులో, రెండు వేల ఇరవై మూడులో మూడో వేవులో యువ ఇలా రెండున్నర సంవత్సరాలు కోవిడ్లో ప్రపంచం మీద దాడి చేయడం. ఇంతటి సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న జగన్మోహన్ రెడ్డి మెరుగైన తీరును చూపించారు. చంద్రబాబు నాయుడు కన్నా ఎంతో మెరుగ్గా పనిచేసే గతంలో చంద్రబాబు నాయుడు చాలా వివరంగా చెప్పడం జరిగింది. అనేక ఆధారాలు కూడా ప్రజల ముందర పెట్టడం జరిగింది.
వాస్తవంగా నీతి ఆయోగం చూస్తే కేవలం జగన్మోహన్ రెడ్డి హయాంలో ఫిజికల్ హెల్త్ ఇండెక్స్ బాగాలేదని పదమూడవ స్థానానికి దిగిపోయిందని చెప్పారు. అదే నీతి ఆయోగ్ రిపోర్ట్లో కూడా కోవిడ్ లేని చంద్రబాబు నాయుడు హయాంలో కూడా రాష్ట్రం ర్యాంకు పదమూడు కాక తర్వాత కోవిడ్ సంక్షేమంలో ఎదుర్కొన్న జగన్మోహన్ రెడ్డి పరిపాలన కూడా రాష్ట్రం ర్యాంకు పదమూడు అనేది మాత్రం మనం ఎవరు కూడా మంచి అంటే చంద్ర మనకు కోవిడ్లో ఉండి కూడా చంద్రబాబు నాయుడుకు పరిపాలన తగ్గకుండా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ మూలం ధనం వ్యవం వ్యయాన్ని గురించి మీద కూడా పచ్చి అబద్ధాలు చెప్పడం జరుగుతుంది. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో చంద్రబాబు గా చంద్రబాబు గారి గడిచిన ఐదేళ్లలో మూలధనం వ్యయం కింద సగటు ఏడాది పదమూడు పదమూడు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెడితే జగన్ గారి హయాంలో కోవిడ్ లాంటి విపత్తు ఉన్నా సరే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యన సగటు ఏదా ఏడాదికి పదహైదు వేల ఆరు వందల ముప్పై రెండు కోట్లు ఖర్చు. అంటే ఎవరు ఆర్థికంగా అరాచక అరాచకవాదులో చెప్పండి. ఈ లెక్క కాగ్ మనం కాగ్ కాగ్ ఆడిట్లోనే చెప్పడం జరుగుతుంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే నడుస్తున్న ఈ ఆర్థిక సంవత్సరంలో మొదటి తొమ్మిది నెలల్లో తెచ్చిన అప్పులు వారి లెక్క ప్రకారం డెబ్బై మూడు వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లు. అందులో మూలధనం కింద పెట్టిన ఖర్చు కేవలం ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై యా తొంభై నాలుగు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లు మాత్రమే. కోవిడ్ లాంటి పరిస్థితులు కూడా లేకపోయినా సరే, కానీ కోవిడ్ లాంటి విర విపత్తు ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో అంటే పన్నెండు నెలల కాలంలో అరవై ఏడు వేల అరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్లు అప్పు చేస్తే ఇందులో సుమారుగా ఏడు వేల.